Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఖరీఫ్ సీజన్ కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న రైతులకు చల్లని కబురు వచ్చేసింది. దేశానికి అత్యధికంగా వర్షపాతాన్నిచ్చే నైరుతి రుతుపవనాలు శనివారం కేరళను తాకాయి. సాధారణం కంటే ఎనిమిది రోజుల ముందే ఈ రుతుపవనాలు దేశంలోకి ప్రవేశించినట్లు భారత వాతావరణ విభాగం వెల్లడించింది.
మరో రెండు మూడు రోజుల్లోనే ఇవి ఏపీలోకి విస్తరించే అవకాశం ఉంది. వీటి ప్రభావంతో జూన్ రెండో వారం నుంచి రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. సాధారణంగా జూన్ ఒకటి నాటికి రుతుపవనాలు పలకరిస్తుంటాయి. ఈసారి మాత్రం చాలా ముందుగానే నైరుతి వచ్చేసింది. అంచనాల కంటే ముందుగానే రుతుపవనాలు రావడం పదహారేళ్లలో ఇదే తొలిసారి. చివరిసారిగా రెండు వేల తొమ్మిదిలో మే ఇరవై మూడున నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. గతేడాది మే ముప్పైన రాగా రెండు వేల ఇరవై మూడులో వారం రోజులు ఆలస్యంగా జూన్ ఎనిమిదిన నైరుతి దేశంలోకి ప్రవేశించింది. ఇక రెండు వేల ఇరవై రెండులో మే ఇరవై తొమ్మిదిన, రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ మూడున, రెండు వేల ఇరవైలో జూన్ ఒకటిన రుతుపవనాలు కేరళకు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మన దేశంలో యాభై రెండు శాతం నికర సాగు భూమికి ఇప్పటికే వర్షపాతమే ప్రధాన ఆధారం. దేశం మొత్తం వ్యవసాయ ఉత్పత్తిలో ఈ సాగు భూమి నుంచి ఎకరంగా నలభై శాతం దిగుబడి వస్తుంది. అందుకే భారత ఆహార భద్రత, ఆర్థిక స్థిరత్వంలో నైరుతి రుతుపవనాలు కీలక పాత్ర పోషిస్తాయి. దేశవ్యాప్తంగా తాగునీరు, విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన జలాశయాలను తిరిగి నింపడానికి దేశ జీడిపి తోడ్పడుతుందని ఇది ఎంతో ముఖ్యం. దేశ వ్యవసాయ ఉత్పత్తి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై వర్షాలు ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదు నాటికి సగటు కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని ఐఎండీ అంచనా వేసింది. ముందస్తు వర్షాలు వరి, మొక్కజొన్న, పత్తి, సోయాబీన్, నూనె గింజల విత్తనాలను పెంచుతాయని, రబీ సీజన్కు ముందు జలాశయాలను నీటి మట్టాన్ని పెంచుతాయని ఆయా వర్గాలు భావిస్తున్నాయి.